నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. గణపతి నవరాత్రులు ఆచరించేవారు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి. వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని సేవ్ చేసుకోండి, ఎప్పటికీ పనికొస్తుంది. గణపతి నవరాత్రులు ఆచరించేటువంటి వారు మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు పెట్టుకుంటూ ఉంటారు కదా. ఈ సమయంలో ఏం చేస్తూ ఉంటారంటే, వినాయకుడికి వేసినటువంటి ఏకవింశతి పత్రాలు ఉంటాయి కదా, ఈ పత్రాలు, తర్వాత వినాయకుడికి సమర్పించినటువంటి ఆ పూలమాలలు, ఇవన్నీ తీయరు, అలాగే ఉంచేస్తారు. మొదటి రోజు పెట్టినటువంటి ఆ పత్రాలు పూలమాల పైన రెండవ రోజు, మూడవ రోజు, అలా తొమ్మిది రోజుల పాటు ఎన్ని రోజులు పూజ చేస్తే అలా పెట్టుకుంటూ పోతూ ఉంటారు. ఇది తప్పు, ఇలా చేయకూడదు అని మండపంలో పూజ చేయించేటువంటి పురోహితుడు కూడా చెప్పకపోవడం చాలా బాధాకరం. కొంతమంది చెప్పినా చెప్పవచ్చు, కానీ చాలా వరకు చూస్తూనే ఉంటాం ఇట్లా. అయితే వినాయకుడి మీద ఈ వాడిపోయినటువంటి పూలమాలలు, అంటే ఈరోజు పూజించినటువంటి పూలు, పూలమాలలు, పత్రములు రేపటి రోజున ఉండకూడదు. అలా ఉంటే అపచారం. ఈరోజు పూజించినటువంటి పుష్పాలు రేపటికి రోజుకి అవి నిర్మాల్యమవుతాయి. ఖచ్చితంగా మరుసటి రోజు ఉదయమే అవన్నీ తీసేయాలి, పూలమాలలు పత్రాలతో సహా. చాలామంది ఏమనుకుంటారంటే ఇవన్నీ తీసేస్తే వినాయకుని ఉద్వాసన చేసినట్టేమో అనుకుంటారు. కాదు, ఉద్వాసన మంత్రం చెప్తేనే ఉద్వాసన చేసినట్టు, కానీ నిర్మాల్యం తీసే విగ్రహాన్ని శుభ్రంగా ఉంచితే అది ఉద్వాసన కాదు. వినాయకుడి మీద నిర్మాల్యం అలాగే ఉంచి మీరు పూజ చేస్తూ ఉంటే ఆ పూజ వినాయకుడు స్వీకరించడు. అంతెందుకండి, మీరే ఒక మెడలో మాల వేసుకొని వరుసగా మూడు నాలుగు రోజులు అలాగే కూర్చోగలుగుతారా? ఎంత చిరాకుగా ఉంటుంది. అలాంటిది దేవదేవుని పైన అలా నిర్మాల్యమును అలాగే ఉంచితే ఆయనకి ఎంత చిరాకు వేస్తుంది. దాని మీద చీమలు, దోమలు, ఈగలు అన్నీ ఎంత అసహ్యంగా తయారవుతాయో. వినాయకుడి పూజలో శుభ్రత, శుచి అనేటువంటిది చాలా ప్రధానము. ఏ దేవుడి పూజలో అయినా కానీ ఇలాగే పాటించాలి. కనుక నిర్మాల్యం ఎప్పటికప్పుడు తీసేయండి. మరుసటి రోజున కొత్త పుష్పాలు, పత్రాలు, పూలమాలలు ఉపయోగించండి. ఈ సమాచారాన్ని అందరికీ చేరవేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.